హలో స్నేహితులారా, welcome back to our channel. ప్రతి మనిషికి ఒక కళ ఉంటుంది. అలాగే మా పాపకి కూడా ఒక కళ ఉంది. అదేంటో మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, అదేనండి డ్రాయింగ్ అన్నమాట. తను చిన్నప్పటి నుంచి ఎక్కడ కూడా డ్రాయింగ్ అనేది నేర్చుకోలేదు, ఇంకా ఎవ్వరు కూడా నేర్పించలేదు. అయినా కూడా ఎంత చక్కగా బొమ్మలు గీస్తుందో మీరే చూసేయండి. తను ఇప్పటి వరకు ఏమేం బొమ్మలు గీసిందో చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇవన్నీ కూడా మీరు చూసేటివి తనకి సంబంధించిన బ్రష్లు, కలర్స్, ఇంకా క్రయాన్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ పిక్చర్ వచ్చేసి వాళ్ళ డాడీ ఫోటో అన్నమాట. చూడండి, ఫోన్లో చూసుకుంటూ ఎంత చక్కగా గీసిందో, సేమ్ యాజ్ it is ఎలా ఉన్నాడో అలానే గీసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మమ్మ తాతయ్య ఫోటోలు అయితే డ్రాయింగ్ చేసింది, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ డేకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి. ఇక్కడ మీరు చూసినట్లయితే అవన్నీ కూడా తను గీసిన బొమ్మలు అన్నమాట. ఒక్కొక్కటిగా మీకైతే చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ పిక్చర్ వచ్చేసి ఎవరో మీరైతే ఖచ్చితంగా గుర్తుపట్టాలి, అంటే సినిమా హీరోయిన్కి సంబంధించిన ఫోటో అన్నమాట. మీరు గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూన్ అన్నమాట. ఎంత బాగున్నాడో చూడండి, చుట్టుపక్కల చెట్లు అయితే గీసేసి స్కైలో పెద్ద మూన్ అయితే గీసేసింది. ఆ తర్వాత ఇది కూడా చూస్తున్నట్లయితే మూన్ అన్నమాట, చిన్నగా గీసేసింది. పక్కన కొండలు చెట్లు అలా అయితే గీసేసింది. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసి ఎంత చక్కగా గీసిందంటే రాధా బొమ్మను చాలా చక్కగా గీసింది. తనకి సంబంధించిన జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా గీసేసి బొట్టు కూడా చక్కగా అయితే పెట్టేసిందన్నమాట. ఇంకా నెక్స్ట్ కనుక మీరు చూసినట్లయితే ఇది తన డ్రాయింగ్ బుక్ అన్నమాట. ఇక డ్రాయింగ్ బుక్ పైన చూసారు కదా ఈ పిక్చర్ ఎలా ఉందో, సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలానే గీసింది. మీరు నమ్మరు కానీ నేనైతే షాక్ అయ్యాను, ఏది నిజమో ఏది అబద్ధమో అని. మీరు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అంత బాగుందన్నమాట తను గీసిన బొమ్మ. ఇంకా మీరే చెప్పండి కామెంట్లో ఎలా గీసింది అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నట్లయితే మూను, ఇంకా ఒక ఉయ్యాల, చుట్టూ చెట్లు అయితే గీసేసింది, కొబ్బరి చెట్లు. ఆ తర్వాత కనుక చూస్తే సగం రాధ సగం కృష్ణ అయితే గీసేసింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా నచ్చేసింది నాకైతే. జ్యువెలరీ కానీ ఏదైనా కానీ ఆసమ్ అసలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కృష్ణుని బొమ్మ చూసారు కదా, ఫ్లవర్స్, నెమలి పింఛం, కిరీటం కూడా అన్నీ కూడా అందంగా గీసింది. కృష్ణుడి పక్కనే రాధను పెడితే చూడండి ఎంత బాగున్నాయో ఈ రెండు ఫోటోలు కూడా, అంటే రెండు పిక్చర్స్ కూడా. ఇక్కడ చూసినట్లయితే సింపుల్గా బ్యూటిఫుల్ రోజెస్ పిక్చర్ అయితే గీసేసింది. ఆ తర్వాత చూస్తే మాత్రం చిన్ని కృష్ణుడు, గోపాలకృష్ణుడు ఎంత ముద్దుగా గీసిందో చూడండి. కలర్స్ అయితే వేయలేదు, సింపుల్గా ఇలా అయితే గీసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక సినిమా హీరోయిన్ పిక్చర్ అన్నమాట.
ఎవరో కామెంట్ చేయండి మీరు తెలుసుకొని ఖచ్చితంగా. అంటే దగ్గర పోలికలు ఎవరిలాగా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే శివలింగం అయితే గీసింది. త్రిశూలం, శివలింగం పైన అర్ధచంద్రాకారం చంద్రుడిని అయితే పెట్టేసి ఒక కైలాసాన్ని తలపించేలా గీసింది. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే ఇక్కడ ఒక చెట్టుకి విరబూసిన విరగబూసిన పువ్వులను అయితే గీసి పెట్టింది, పింక్ ఫ్లవర్స్ అది కూడా. ఇంకా ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో న్యూ ఇయర్కి అయితే ఒక పాపనైతే చక్కగా గీసిందన్నమాట. ఇలా పక్కకైతే కేక్ పెట్టేసి పాపనైతే గీసేసింది. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే ఒక అమ్మాయి పిక్చర్ అన్నమాట. ఆ అమ్మాయికి పైన క్యాప్ పెట్టేసి జుట్టు పెట్టేసి ఇలా సింపుల్గా గీసింది. ఇంకా ఆ తర్వాత కనుక చూస్తే ఇలా ఫ్లవర్స్ టైప్ షేప్ ఉందన్నమాట. అన్ని ఫ్లవర్స్ కలిసి ఇలా సో మెనీ ఫ్లవర్స్కి డిఫరెంట్ కలర్స్, మల్టీ కలర్స్ అయితే వేసేసి చాలా అంటే చాలా చక్కగా గీసింది. ఆ తర్వాత సిండ్రెల్లా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది సిండ్రెల్లా ఎంత బ్యూటిఫుల్గా గీసేసిందో. కిరీటం, తన బటర్ఫ్లైతో ఆడుకున్నట్టు తనకు సంబంధించినవి కూడా బ్యూటిఫుల్గా గీసిందన్నమాట. ఆ డ్రెస్ కానీ అన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈమె అయితే వచ్చేసి పార్వతి అన్నమాట. ఆ అలంకారాలన్నీ ఎంత చక్కగా చేసిందో చూడండి. ఇంకా పక్కకే లింగం, శివలింగం అయితే కూడా గీసేసింది. చూసారు కదా. ఇంకా పార్వతికి మధ్యలో మూడో కన్ను టైపు ఇలా బొట్టు కూడా పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట తను ఇప్పటివరకు గీసిన బొమ్మలు. తను చిన్నప్పటి నుంచి, ఇప్పుడనే కాదు, తను సెకండ్ ఫస్ట్ అలా చిన్నప్పటి నుంచే తను చిన్న చిన్నగా బొమ్మలు గీయడం ప్రాక్టీస్ చేస్తూ ఇలా పెద్ద డ్రా డ్రాయింగ్ మేడం అయిపోయింది. అలా గీసేస్తుంది అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.